హలో ఫ్రెండ్స్, welcome back అండి. ఈరోజు మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ట్రెడిషనల్ బ్రాస్ కామాక్షి దీపం అండి. ఇది పూజలు చేసుకునేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందని ఇలా కామాక్షి దీపాన్ని తీసుకున్నాను అనమాట. మనము రోజు కూడా ఇలా కామాక్షి దీపాన్ని పెట్టామంటే చాలా మంచిదండి. ఇక్కడ ఈ కామాక్షి దీపం మెటల్ వచ్చేసి బ్రాస్ అన్నమాట. ఈ కామాక్షి దీపం ప్రోడక్ట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే ఉందండి. అలాగే ఇది హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉందన్నమాట. ప్రోడక్ట్ లెంత్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉందండి. ఈ కామాక్షి దీపం అయితే చాలా బాగుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మనకి దీపం పైన ఈ దీపం పైన కామాక్షి అమ్మవారి ఫోటో అయితే ఉందన్నమాట. అమ్మవారి ఫేస్ అయితే చాలా క్లియర్గా మంచిగా ఉందండి. ఈ దీపం క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఈ కామాక్షి అమ్మవారి దీపము వెయిట్ అయితే చాలా బాగుందండి. అంటే ఇది లైట్ వెయిట్ లేకుండా బాగా వెయిట్ ఉందన్నమాట. ఈ దీపం సైజ్ అనేది మీకు చేతిలో పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనకి చేతిలో పెట్టుకుంటే పొడవు అనేది ఇంత వస్తుందన్నమాట. ఈ కామాక్షి అమ్మవారి దీపం వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. ఎవరికైనా కావాలనుకుంటే దీని కోడ్ కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను ఒకటే కామాక్షి అమ్మవారి దీపం కాదండి, ఇంకొకటి కూడా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ది వచ్చేసి పెద్దదండి కామాక్షి దీపము, రెండోది ఇంకొకటి చిన్నది తీసుకున్నాను అనమాట. ఈ చిన్న కామాక్షి దీపం కూడా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే బాగుంది. కానీ ఇది వెయిట్ లేదండి, కొంచెం లైట్ వెయిట్గా ఉందన్నమాట. ఈ కామాక్షి దీపం బ్రెడ్త్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ అండి. అలాగే హైట్ వచ్చేసి ఫోర్టీన్ సెంటీమీటర్స్ అయితే ఉందన్నమాట. అలాగే లెంత్ వచ్చేసి సెవెన్ సెంటీమీటర్స్ ఉందండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. అంటే మనము దీనిని పెట్టిన కాస్ట్కి అది సరిపోతుందండి. ఇక్కడ నేను రెండు దీపాలు కూడా దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దది తీసుకున్నాను అనమాట. ఈ చిన్న దీపం కాస్ట్ వచ్చేసి two hundred eighty one rupees అయితే పడిందనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే దీని కోడ్ కూడా వీడియోలోనే మెన్షన్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇది చేతిలో పెట్టుకుంటే సైజ్ తెలుస్తుందని చేతిలో కూడా చూపిస్తున్నానండి. సైజ్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. పెద్ద కామాక్షి దీపానికైతే డిజైన్ వచ్చేసిందండి. ఇలా చిన్న కామాక్షి దీపానికైతే ఈ విధంగా డిజైన్ రాకుండా మొత్తం ప్లెయిన్గా ఉందన్నమాట. అలాగే కామాక్షి దీపానికి చిన్న దీపానికైతే అమ్మవారి ఫేస్ అనేది అంత క్లియర్గా అంటే మనం పట్టుకుంటే చేయికి తగులుతున్నట్టు అనిపించట్లేదు. అలాగే పెద్ద దీపానికైతే అమ్మవారి ఫోటో అనేది మనము వేలుతోని ఇలా అంటూ ఉంటే చేయికి తగులుతుంది అనమాట. అలా ఉంది క్వాలిటీ అయితే ఇది బాగుందండి. అది కూడా దానికి పెట్టిన కాస్ట్ని బట్టి క్వాలిటీ దానికి బాగుందన్నమాట. ఇలా ఆ కామాక్షి అమ్మవారి దీపానికి ఒత్తి పెట్టినప్పుడు ఈ ప్లేస్లో బ్లాక్ కలర్ అవుతుందన్నమాట. మనము ఎంత వాష్ చేసినా కానీ ఆ బ్లాక్నెస్ అనేది పోదండి. అలా మనము డైరెక్ట్గా ఒత్తిని కామాక్షి దీపానికి పెట్టకుండా ఇక్కడ నేను దీపాలు పెట్టుకునే ఒత్తుల స్టాండ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది కూడా మీషోలోనే తీసుకున్నానండి.
ఇక్కడ
ఒత్తులు పెట్టుకున్న దానికి తీసుకున్న హోల్డర్స్ సిక్స్ అయితే వచ్చాయండి ఈ ప్యాక్లో. వీటి కాస్ట్ వచ్చేసి నాకు వన్ ఫార్టీ సెవెన్ రూపీస్ అయితే పడిందనమాట. ఒత్తి పెట్టుకునే హోల్డర్ మెటల్ వచ్చేసి ఇది బ్రాస్ అండి. వీటి బ్రెత్ వచ్చేసి ఫోర్ సెంటీమీటర్స్, హైట్ వచ్చేసి టూ సెంటీమీటర్స్ అనమాట. అలాగే లెంత్ వచ్చేసి ఫోర్ సెంటీమీటర్స్ అండి. ఇందులో మొత్తం కూడా సిక్స్ వచ్చేసాయి అన్నమాట.
ఒత్తులు
పెట్టుకునే హోల్డర్స్ కోడ్ కూడా వీడియోలోనే మెన్షన్ చేస్తానండి, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఇప్పుడు ఈ హోల్డర్స్లోకి ఇక్కడ ఒత్తిని పెట్టుకొని మనము కామాక్షి దీపంలో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే దీపం అనేది మధ్యలో ఇలా వెలుగుతూ ఉంటుందండి. అప్పుడు మనకి ఒత్తి ఇలా చుట్టూ కూడా తగలకుండా ఆ ప్లేస్లో నల్ల కాకుండా ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ ఒత్తి పెట్టుకునే హోల్డర్స్ మనకి చిన్న కామాక్షి దీపంలో కూడా సెట్ అవుతుందన్నమాట. ఇవి ఒత్తులు పెట్టుకునే హోల్డర్స్ అనేవి వీటిల్లోనే కాదండి, మనము మట్టి ప్రమిదల్లో కూడా పెట్టుకునే విధంగా ఉన్నాయన్నమాట. వీటి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇవి చూడండి ఎంత మందంగా ఉన్నాయో. వీటి మెటల్ వచ్చేసి కూడా బ్రాస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మనము రోజు డైలీ దేవునికి దీపం పెట్టుకునేటప్పుడు ఒత్తి పెట్టినప్పుడు ఆ ప్లేస్లో ప్రమిదలు అనేవి నల్లగా అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఉండడం కోసం ఇవి ఖచ్చితంగా పెట్టుకున్నారంటే మనకి మనం రోజు దీపం పెట్టుకునే దీపం కుందులు కూడా నల్లగా కాకుండా ఉంటాయన్నమాట. ఇవైతే చాలా బాగున్నాయండి. వీటిని మనము ఇక్కడ మీకు ఇలా చూసిన దానికంటే కూడా ఇక్కడ నేను దీపం పెట్టి చూపిస్తాను చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ముందుగా ఇలా రెండు ఒత్తులను తీసుకొని వీటిని సమానంగా పెట్టుకొని ఇలా ఒత్తుల స్టాండ్లోకి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని పైన దీపం వెలిగించే దగ్గర కొంచెం పైకి ఉంచి మిగతాదంతా కూడా ఇలా కింద వైపుకి లాక్కోవాలి. ఇలా లాగిన తర్వాత ఇప్పుడు ఈ స్టాండ్ని తీసుకెళ్ళి ఈ కామాక్షి అమ్మవారి దీపంలోకి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా మధ్యలోకి హోల్డ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే దీపం అనేది మధ్యలో వెలిగి చూడడానికి చక్కగా కనిపిస్తుంది. ఇలా హోల్డర్ పెట్టిన తర్వాత ఇందులోకి దీపంలో ఆయిల్ ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ని పెట్టుకోవాలి. ఇలా ఒత్తిని కొంచెం ఆయిల్లో తడి చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం దేవుని దగ్గర పెట్టుకొని వెలిగించుకోవాలి. అమ్మవారి దీపాన్ని ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి ఇలా కొంచెం కుంకుమతోని మనం అలంకరించుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్రమిదను తీసుకెళ్ళి మనము దేవుని దగ్గర పెట్టుకొని దీపం వెలిగించిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇలా దీపం చూడడానికి చాలా చక్కగా కనిపిస్తుందండి. అలాగే కామాక్షి అమ్మవారి దీపాన్ని రోజు పెట్టుకున్నారంటే చాలా మంచిదన్నమాట. అంతేనండి, వీటన్నిటి కోడ్స్ కూడా వీడియోలోనే మెన్షన్ చేస్తాను, కావాలంటే చెక్ చేయండి. అంతేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి రివ్యూస్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వడానికైతే ట్రై చేయండి. Thanks for watching.